ఈరోజు మనము రుచికరమైన ఆరోగ్యకరమైన టేస్టీ టేస్టీ నువ్వుల లడ్డూలను తయారు చేసుకుందాం. ఈరోజు నేను పాకం లేకుండా నువ్వుల లడ్డూను తయారు చేస్తున్నాను. దానికి గాను నేను హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నాను. సరిపడా బెల్లము హాఫ్ కేజీ తీసుకున్నాను. కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు, తీపి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెము వన్ టీ స్పూన్ నెయ్యి వేస్తాను. కొంత కొన్ని ఇలాచీలు పొడిగొట్టుకొని వేసుకుంటాను లడ్డూలలో, వాసన గురించి టేస్ట్ గురించి. ఇప్పుడు ముందుగా నేను ఈ హాఫ్ కేజీ నువ్వులను దోరగా వేయించుకుంటాను. మనం తీసుకున్న హాఫ్ కేజీ నువ్వులను ఇలా వేయించుకోవాలి. నువ్వులు ఈ విధంగా వేయించుకోవాలి. కొంచెం చిటపటలాడేటప్పుడు మనము తీసి చల్లార్చుకొని మిక్సీ కొట్టుకోవాలి. వేయించిన నువ్వులను నేను పళ్ళెంలో పోసుకున్నాను. ఇప్పుడు నువ్వులను మిక్సీ పట్టుకోవాలి. నువ్వులను ఇలా బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో బెల్లం వేసి మిక్సీ చేసుకోవాలి. నువ్వుల పొడిలో బెల్లాన్ని వేసి మిక్సీ చేయాలి. బెల్లం వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నామండి. ఇట్లా ఉండగట్టే విధంగా మనకు రావాలి బెల్లం. ఈ పొడిని మనం ఒక ప్లేట్లో పోసుకోవాలి. రెండో విడత కూడా మనం అలాగే మిక్సీ చేసుకోవాలి. బెల్లము నువ్వుల పొడిగొట్టుకున్నాము. పొడిగొట్టుకొని ఇప్పుడు లడ్డు ఈ విధంగా చేసుకోవాలి. చాలా బాగా వస్తుంది, ఎందుకంటే నువ్వులలో ఆయిల్ ఉంటుంది కదా. మనం ఇంకా కొంచెము ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకుంటే సరిపోద్ది. దీంట్లో చాలా చక్కగా వచ్చాయి చూడండి నువ్వులు. ఇలాగే అంత మిశ్రమాన్ని అన్ని లడ్డూలు చుట్టుకోవాలి. నువ్వుల లడ్డూలు రోజు ఒకటి తినడం వల్ల కండరాలకు, నరాలకు, ఎముకలకు బాగా శక్తి వస్తుంది. బలమైన ఆహారము. ఎందుకంటే ఈ నువ్వులను లో కాల్షియం ఉంటుంది. పిల్లలే కానీ పెద్దలే కానీ ఈ యొక్క నువ్వుల లడ్డూలను అన్నం తిన్న తర్వాత తీసుకుంటే చాలా అన్ని విటమిన్స్ పోషకాలు వాళ్ళ శరీరానికి అందుతాయి. ముఖ్యంగా స్త్రీలలో హార్మోన్ సమస్యలు కూడా తగ్గిస్తాయి. ఈ నువ్వుల ఆహారంలో ప్రతిరోజు నువ్వులు ఏదో ఒక విధంగా వాడుకోవడం చాలా మంచిది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీ వాల్యుయబుల్ కామెంట్స్ను కూడా మాకు పెట్టండి.